Welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. అండ్ ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇది వచ్చేసి మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అనమాట, Saree Business గురించి. Saree Business ఎలా స్టార్ట్ చేయాలి, Saree Business స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ అవ్వగలుగుతామా లేదా, అలాగే శారీస్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, మార్జిన్ ఎలా వేసుకోవాలి అనే డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. డౌట్స్ అన్నింటినీ కూడా ఈరోజు వీడియోలో క్లారిఫై చేస్తాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. సో మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా దాంట్లో 4 స్టేజెస్ ఉంటాయండి నాకు తెలిసినంత వరకు. సో ఫస్ట్ స్టేజ్ ఏంటంటే, బిజినెస్ అనేది స్టార్ట్ చేసే ముందు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. మనం ఇలా స్టార్ట్ చేయాలి, ఇలా మంచిగా రన్ చేసుకోవాలనే థాట్లో ఉంటాం కాబట్టి మనం ఈజీగా స్టార్ట్ చేసేయగలుగుతాము. అంటే ఇంట్లో కానీ లేదంటే మనకి బయట పెట్టుకొని షాప్ పెట్టుకొని చేయాలన్నా షాప్లో కానీ మనం స్టార్ట్ చేసేస్తాం. అండ్ ఫస్ట్ స్టేజ్ అంటే చాలా యాక్టివ్గా ఉంటాం. అండ్ సెకండ్ స్టేజ్ ఏంటంటే కస్టమర్స్, అంటే కస్టమర్స్ కొంచెం మనం అనుకున్నట్టు వచ్చినా రాకపోయినా కూడా సెకండ్ స్టేజ్లో చాలా కాన్ఫిడెంట్గా ఉంటాము. ఎంతమంది కొంచెం నెగిటివ్గా మాట్లాడినా లేదంటే మనకి వెనక్కి లాగాలని ప్రయత్నించినా కూడా ఎక్కడా తగ్గకుండా కాన్ఫిడెంట్ లెవెల్ని తగ్గించుకోకుండా ముందుకు వెళ్ళే క్యాపబిలిటీ అనేది సెకండ్ స్టేజ్లో ఉంటుంది. అండ్ థర్డ్ స్టేజ్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన స్టేజ్ అనమాట. ఇక్కడే బిజినెస్ అనేది క్లోజ్ అవటానికి, సక్సెస్ అవటానికి మెయిన్గా ఉండే స్టేజ్ థర్డ్ స్టేజ్. థర్డ్ స్టేజ్లో ఏంటి అంటే మనకి అనుకున్న దానికంటే ఎక్కువ కస్టమర్స్ అనేవి రాలేదు అనుకోండి, ఇక్కడ డిసప్పాయింట్ అయిపోయే ఛాన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. నేను చెప్పేదంతా ఏంటంటే స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. మీరు షోరూమ్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది వర్తించదండి. జస్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసుకున్నాము, చిన్నగా ఇంట్లోనే చేసుకుంటున్నాము అనే వాళ్ళకి నేను చెప్తున్నాను. అంటే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. అండ్ థర్డ్ స్టేజ్ ఎలా ఉంటుందంటే ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి రాలేని పరిస్థితి అనమాట. అంటే మనకి పెట్టుబడి పెట్టుకోవడానికి మనీ కొంతమందికి ఉండకపోవచ్చు, పెట్టేయడానికి అంటే పెట్టుబడి పెట్టడానికి మనీ ఉన్నా కూడా కొంతమంది కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటారు. అంటే ఇది సేల్ అవుతాయా అవ్వవా, లేదంటే ఇది మనం చేయగలుగుతామా చేయలేమా అనే డైనమాలో పాడేసే స్టేజ్ థర్డ్ స్టేజ్ అనమాట. సో ఈ థర్డ్ స్టేజ్ కనుక మనం దాటుకుని ఫోర్త్ స్టేజ్కి వెళ్ళాము అంటే అక్కడ ఓన్లీ సక్సెస్ ఉంటుందండి, సక్సెస్ మీట్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ థర్డ్ స్టేజ్ దాటుకుని వెళ్ళాలి అంటే మనల్ని మనం స్టేబుల్గా ఉండగలగాలి, గట్టి స్టాండ్ అనేది తీసుకోగలగాలి. సో ఏ బిజినెస్లోనైనా లోటుపాట్లు అనేవి కంపల్సరీ ఉంటాయండి. లోటుపాట్లు లేని బిజినెస్ అంటూ ఏది ఉండదు, రిస్క్ లేని బిజినెస్ అనేది ఏది ఉండదు అనమాట. అంటే కొన్ని కొన్ని థాట్స్ అనేవి మనం ఓన్గా ఒపీనియన్ అనేది మనం ఓన్గా ఒపీనియన్ తీసుకోవాల్సిన స్టేజ్ కూడా ఉంటూ ఉంటుంది. సో ఆ థర్డ్ స్టేజ్ అనేది చాలా క్రూషియల్ స్టేజ్ అనమాట. సో ఇందులో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే స్టెప్ వేయాలి, అది ఎలా వేయాలి అనేది నేను మీతో షేర్ చేస్తాను. అండ్ అసలు ఫస్ట్ ఈ నేను చేసింది Saree Business కాబట్టి నేను Saree Business మాత్రమే చెప్పగలనండి. మిగిలిన బిజినెస్ గురించి నాకు ఎలాంటి ఐడియా లేదు కాబట్టి నేను Saree Business గురించి మాట్లాడుకుంటాను. ఎందుకంటే Saree Business గురించి నాకు చాలామంది డౌట్స్ అనేవి అడిగారు అనమాట. సో ఇప్పుడు Saree Business గురించి తీసుకున్నట్లయితే Saree Business అసలు ఎలా స్టార్ట్ చేయాలి, సో Saree Business ఎలా స్టార్ట్ చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే మనం ఇక్కడ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలండి.
మనం ఇంట్లో స్టార్ట్ చేస్తామా లేదంటే బయట ఒక షాప్గా తీసుకుని స్టార్ట్ చేస్తామా, అంటే షోరూమ్గా పెట్టుకుని స్టార్ట్ చేస్తామా? ఇంట్లో స్మాల్గా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఒక చిన్న షాప్ తీసుకుని స్టార్ట్ చేయాలనుకున్న వారు ఏ శారీస్ తెచ్చుకోవాలి? ఇప్పుడు మీరు బయట సేల్ చేయాలి అనుకున్నప్పుడు ఇక్కడ రెండు ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే ట్రెండింగ్ శారీస్ అనమాట. ట్రెండింగ్ వైజ్ వచ్చే శారీస్. ఇప్పుడు ఏదైనా కూడా ట్రెండింగ్ బట్టి చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట శారీస్ అనేవి. అండ్ సెకండ్ టైప్ శారీస్ ఏంటంటే పట్టు శారీస్, అంటే కొంచెం అకేషనల్లీ ఉండే శారీస్ అనమాట. ఇవి ట్రెండింగ్ శారీస్లోకి రావు, అకేషనల్ వైజ్ శారీస్ అనమాట. పార్టీ వేర్ కానీ అకేషనల్ శారీస్ కానీ ఇవన్నీ కూడా కొంచెం యూనిక్గా ఉంటాయి. ఇది మళ్ళీ వచ్చిన శారీ మరొకసారి రాదు. కాబట్టి మీరు ఏ టైప్ శారీ అనేది తీసుకోవాలి అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే తక్కువగా స్టార్ట్ చేయాలి అనుకున్న వారికి మాత్రమే నేను చెప్తున్నాను. లేదు మేము షోరూమ్ పెట్టాము, ఎక్కువ అమౌంట్లో తెచ్చుకుంటున్నామంటే ట్రెండింగ్ శారీస్కి వెళ్తారు అండ్ పట్టు శారీస్కి వెళ్తారు, అకేషనల్గా ఉండే శారీస్కి వెళ్తారు, ఇమిటేషన్ శారీస్కి వెళ్తారు, అది మీ ఇష్టం. బట్ తక్కువగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి చెప్తున్నానండి, మీరు ట్రెండింగ్ శారీస్కి వెళ్తున్నారు అంటే కనుక 2 or 3 saris మాత్రమే తెచ్చుకోండి. ట్రెండింగ్ అయిపోతే మళ్ళీ ఆ శారీస్ ఎవరు తీసుకోరు. ఆ శారీస్ మళ్ళీ బయట మీరు హోల్సేల్గా తీసుకోవాలన్నా బయట ఇవ్వాలన్నా వాళ్ళు తీసుకోరు, అది వేస్ట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ మీరు వేరే స్టాక్లో కలిపి అమ్ముదామన్నా కూడా అది అవ్వదు. కాబట్టి మీరు ట్రెండింగ్ శారీకి వెళ్ళాలి అనుకుంటే 2 or 3 saris మాత్రమే తెచ్చుకోండి. అక్కడ మనకి హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏం చెప్తారంటే మీరు బల్క్గా తీసుకువెళ్ళాలి, సెట్ వైజ్ తీసుకువెళ్ళాలి, ఇక్కడే ప్రాబ్లం అనమాట. సో కాబట్టి ఇది తర్వాత సెకండ్ పాయింట్లో మాట్లాడుకుందాము. అయితే మీరు ఏ శారీకి వెళ్ళాలి అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. అండ్ పట్టు శారీస్ విషయానికి వచ్చినట్లయితే కనుక పట్టు శారీస్ ఎప్పుడు కూడా ట్రెండింగేనండి. అంటే ఇది ట్రెండ్ మారిపోతుంది, ఇది మళ్ళీ చేంజ్ అయిపోతుంది అనేది ఏమి ఉండదు. ఓల్డ్ is gold అవుతుంది అనమాట. సో కాబట్టి మీరు మళ్ళీ దాన్ని రిపీటెడ్గా మళ్ళీ మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే నేను హోల్సేల్గా ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ హోల్సేల్ మార్కెట్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు శారీస్ అనేవి నాకు ఎలా అనిపించినాయి అంటే చాలా బాగా నచ్చాయి, చాలా చాలా బాగున్నాయి అనమాట. అంటే నేను చేసిన ప్రాబ్లం ఏంటంటే ట్రెండింగ్ శారీస్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రెండింగ్ శారీస్కి వెళ్ళటం వల్ల ఇక్కడ ఇంకొక లక్ ఏంటంటే నాకు ఎవరైతే ఇచ్చారో అంటే హోల్సేల్ సెల్లర్ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా చాలా మంచి ఆయన అనమాట. అంటే ప్రతిదీ పెద్ద ఆయన అనమాట. ఆయన ప్రతిదీ కూడా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చెప్పుకుంటూ వచ్చారనమాట. సో ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే ట్రెండింగ్ శారీస్ తీసుకుంటాను, బట్ నేను ఒక 3 మాత్రమే. వాళ్ళు ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలంటారు. అంటే సెట్లో ఒక 7 శారీస్ వరకు ఉంటాయండి ట్రెండింగ్ శారీస్కి సంబంధించి కలర్స్ చేంజ్ అయ్యి. సో ఆ సెట్ మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఆ సెట్ వెళ్ళకపోతే అవి ప్రాబ్లం అవుతుంది అనమాట, మళ్ళీ వాళ్ళు బ్యాక్ అయితే తీసుకోరు. సో హోల్సేల్లో అలాంటి ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళండి. మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉంటారో, డీలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవటం వల్ల మీరు ఈజీగా పర్చేస్ చేయగలుగుతారు. అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు బల్క్గా తెచ్చుకోవాలి అన్నా కూడా ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట. కాబట్టి ఈజీగా సేల్ అయిపోయాయి.
అండ్ సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు సెట్ వైజ్ తీసుకెళ్ళాలి అన్నారనమాట. సెట్ వైజ్ అయితే నా వల్ల కాదనమాట. ఎందుకంటే నాది చిన్న బిజినెస్, సెట్ వైజ్ అయినా అవ్వకపోయినా నేను ప్రాబ్లం ఫేస్ చేస్తాను కాబట్టి నేనైతే సెట్ వైజ్ తెచ్చుకోలేదు. లక్కీగా మా వారి ఫ్రెండ్ డీలర్ అవ్వడం వల్ల అక్కడి నుంచి నేను పర్చేస్ చేశాను. సో అది నాకు చాలా హెల్ప్ అయింది. సో ఆ డీలర్స్ గురించి కానీ లేదంటే ఎక్కడి నుంచి స్టాక్ తెచ్చుకుంటున్నారు అనేది కానీ ఈ నేనే కాదు ఎవ్వరు కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళ నుంచి అంటే డీలర్స్ కానివ్వండి లేదంటే మ్యానుఫ్యాక్చర్స్ కానివ్వండి, వీళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకుండా ఈజీగా తెచ్చుకునే వాళ్ళం కూడా ఉంటాం. అయితే ప్రాబ్లమ్ ఫేస్ చేసినప్పుడు నేను నాతో పాటు మీరు కూడా ఫేస్ చేయాలని నేనైతే అనుకోను అనమాట. ఏదైతే ప్రాబ్లం లేకుండా ఉంటుందో అది మాత్రమే మీకు చెప్పగలుగుతాను. కాబట్టి డీలర్స్ గురించి కానీ లేదంటే మ్యానుఫ్యాక్చర్స్ గురించి కానీ నేనైతే చెప్పను. అది మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోవాల్సిందే. మీకు తెలిసిన డీలర్స్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే అక్కడి నుంచి తెప్పించుకోండి. ఎందుకంటే అందరినీ నమ్మమని మాత్రం నేను చెప్పనండి, ఇది బిజినెస్ అనమాట. ఎందుకంటే మనం చూడకుండా ఆన్లైన్ ప్రకారం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే కొంతమంది డీలర్స్తో మాట్లాడి ఓన్లీ మాట పూర్వకంగా నమ్మి తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. అలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే నమ్మొద్దు. ఎందుకంటే చాలా ఫ్రాడ్స్ అనేవి ఉంటాయన్నమాట. మేము చాలా కొన్ని కొన్ని లాస్ అయ్యాము, కొన్ని కొన్ని మా మిస్టేక్స్ మాకు తెలుసుకొని మళ్ళీ చేసుకుని మళ్ళీ మాకు మేము సరి చేసుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. అండ్ థర్డ్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ మీరు Saree Business స్టార్ట్ చేయాలి అంటే నాకు తెలిసినంత వరకు మీరు లోకల్గా ఎవరైనా షాప్ పెట్టిన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు. సెకండ్, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసి ఇన్స్పైర్ అయ్యి మేము Saree Business స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా మంచి స్టెప్ అనేది తీసుకోవాలి. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎందులోనైనా చెప్పేవేవి కూడా మీరు దయచేసి నమ్మొద్దు. ఎందుకంటే ఇది ఒక బిజినెస్ ట్రిక్ అనుకోండి, అస్సలు చేయొద్దు. ఎందుకు అంటే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి శారీస్ అనేవి ఎక్కువగా సేల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, సేల్ అవ్వకుండా వాళ్ళు చెప్పుకునే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఏది కూడా నమ్మొద్దండి. మేము క్యాపబిలిటీగా చేయగలుగుతాము, Saree Business మీద మాకు పట్టు ఉంది, మేము చేయగలుగుతాము. ఎంత మంచి అంటే ఎంత అంటే సక్సెస్ రాకపోయినా కూడా మేము సక్సెస్ వైజ్ వెళ్ళగలుగుతాము. కాన్ఫిడెంట్ ఉంది అనుకుంటే మాత్రమే శారీ బిజినెస్లోకి రండి. అది కూడా ఆఫ్లైన్. ఆఫ్లైన్ అనేది వేరు, ఆన్లైన్ అనేది వేరు. చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఆఫ్లైన్ అంటే జస్ట్ మన దగ్గరికి వచ్చి తీసుకునే వాళ్ళు ఉంటారు, మన లోకల్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. అయితే ఆఫ్లైన్ అయితే మాత్రం ఓన్లీ మనల్ని నమ్మి తీసుకునే వాళ్ళు ఉంటారనమాట. కాబట్టి మన శారీ క్వాలిటీ బాగుండాలి, శారీ మార్జిన్ అంటే ఎంతైతే మనం మార్జిన్ వేసుకుంటున్నామో అది రీజనబుల్గా వేసుకోవాలి. అంతేకాకుండా కస్టమర్కి రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట. ఈ మూడు మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో అయితే ఈ ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ చూసి మాకు ఇన్ని శారీస్ సేల్ అయిపోయాయి, మాకు ఇన్ని శారీస్ మేము ఈరోజు బల్క్గా అమ్మాము అని చూసి ఇన్స్పైర్ మాత్రం దయచేసి అవ్వద్దు. ఎందుకంటే వాళ్ళకి ఫాలోవర్స్ ఉండొచ్చు, అందుకే అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు. మీరు ఇప్పుడే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పటికిప్పుడు రన్ చేసేసుకుని ఇప్పటికిప్పుడు సక్సెస్ అవ్వాలంటే రాదండి.
నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా నాకు వచ్చే వ్యూస్ని బట్టి, నాకున్న సబ్స్క్రైబర్స్ని బట్టి నేను రీచ్ అవ్వడానికి నాకు మ్యాక్సిమం ఇప్పటికి 8 or 9 months పట్టిందనమాట. ఇప్పుడు కూడా నాకు సక్సెస్ పూర్తిగా వచ్చిందంటే పూర్తిగా ఏం రాలేదు. నా దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా నాకు పాత కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళు ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి నేను తెప్పిస్తాను. నాకు ఇది వరకు ఇంతవరకు నాకు సరిపోతుంది. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఇంత బిజినెస్ చేయాలంటే, ఎక్కువ బిజినెస్ చేయాలంటే కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. ఇంకా కొంచెం పెరిగిన తర్వాత మేబీ చేయొచ్చు. అండ్ ఇంకా ఏంటంటే ఇంకొక ఫోర్త్ పాయింట్ ఏంటంటే మన ఉండే శారీస్ అనేది క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. క్వాలిటీ అనమాట, క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ కనుక మనం మెయింటైన్ చేయగలిగితే మన దగ్గర కస్టమర్స్ అనేవి ఎక్కడికి వెళ్ళరండి. మనం క్వాలిటీ అనేది మంచిది రీజనబుల్ ప్రైస్లో కనుక ఇవ్వగలిగితే మన కస్టమర్స్ మనతోనే ఉంటారు. అలాగే కొత్త కస్టమర్స్ కూడా మన దగ్గరకు వచ్చి శారీస్ అనేవి ఇష్టపడుతూ ఉంటారనమాట. అదైతే గట్టిగా చెప్పగలను. అండ్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే రెస్పెక్ట్. కస్టమర్ ఎవరైనా కూడా, అంటే మన దగ్గర 100 శారీస్ తీసుకున్న వాళ్ళు కానీ, 50 శారీస్ తీసుకున్న వాళ్ళకి కానీ, ఒక్క శారీ తీసుకున్న వాళ్ళకి కానీ, 100 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తామో, 50 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తామో, ఒక్క సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి కూడా మనం అంతే రెస్పెక్ట్ ఇవ్వగలగాలి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే మన బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ 5 పాయింట్స్ కూడా మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే బ్రీఫ్గా చెప్పానండి, ఎందుకంటే ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుంది, ఎంతమంది చూస్తారనేది నాకు తెలియదు. కొంచెం ఎక్కువ మంది చూసారు, ఎక్కువ మంది ఈ వీడియోని లైక్ చేశారు అని అంటే కనుక నేను రేపటి వీడియోలో మార్కెటింగ్ ఎలా చేయాలి, శారీస్ అనేవి మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే మనం ఎంత రీజనబుల్ ప్రైస్లో మనం తీసుకోవాలి, మన మార్జిన్ అనేది ఎంత వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి. అండ్ మేము డీలర్స్ దగ్గరికి వెళ్ళలేమక్క, చాలా స్మాల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, అలాగే మాకు మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఎవరో తెలియదు అనుకుంటే నా దగ్గర అవైలబుల్గా ఉండేవి మీరు తీసుకోవచ్చు అనమాట. అంటే మీరు బల్క్గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ సింగిల్ శారీస్ వైజ్ మీరు నార్మల్గా కూడా షాపింగ్ అనేది చేయొచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంటాయన్నమాట. బట్ నేను ఇప్పుడైతే ఉన్న శారీస్ అనేవి చూపించలేనండి, ఇప్పుడైతే స్టాక్ అనేది తెప్పిస్తున్నాము. వచ్చిన తర్వాత నేను మీతో షేర్ చేసుకోగలుగుతాను. అయితే బల్క్గా తీసుకోవాలి అంటే కనుక బల్క్గా తీసుకునే వాళ్ళకి అంటే ఇప్పుడు సేల్ చేయాలి అనుకున్న వారికి హోల్సేల్ కంటే కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉంటాయన్నమాట. సక్సెస్ అవ్వాలి అంటే ఓపిక అనేది కంపల్సరీ ఉండాలి. సో ఏ బిజినెస్ అయినా సక్సెస్గా అవ్వాలి అంటే ఓపిక అనేది కంపల్సరీ ఉండాలి. ఒక్కొక్కరికి 3 మంత్స్కి సక్సెస్ వస్తుంది, కొంతమందికి 1 ఇయర్కి సక్సెస్ వస్తుంది. సో ఏదైనా కూడా పేషెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు ఎప్పుడైనా కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే దాని వెనకాల గ్రౌండ్ వర్క్ అనేది కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు చాలా వరకు హెల్ప్ అయ్యాయి అని అనుకుంటున్నాను. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. రేపటి వీడియోలో మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, అసలు ఎలా సేల్ చేయాలి, ఎంత మార్జిన్ వేసుకోవాలి అనేది మిగిలిన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోకి వచ్చే లైక్ని బట్టి నెక్స్ట్ వీడియో అనేది ఉంటుంది. ఈ వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో మనలో చాలా మందికి హెల్ప్ అవుతుందండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా మందికి హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే, have nice day, bye.